అస్లారామ్ ఇంకా వర్క్ ఉన్నట్టుంది విగ్రహానికి.
ఉంది ఉంది, ఇంకా గోల్డ్ రాయాలి. గోల్డ్ అవి మెరుపులు వస్తే అప్పుడు లుక్ వచ్చేది.
అయితే బుకింగ్ చేసుకోవడానికి అందరూ వస్తున్నారు కదా చక్కగా.
వస్తున్నారు, వచ్చి చూసి వెళ్తున్నారు.
మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కొద్దిగా చూసి ఇస్తావుగా విగ్రహాలు.
చూసి ఇస్తాం.
అదే అన్న చెప్తున్నాడు, కొద్దిగా మన సబ్స్క్రైబర్స్ కూడా వచ్చినట్లయితే కొద్దిగా తక్కువగా కూడా ఇస్తాడంటున్నాడు. అస్లారామ్ కళాఆర్ట్స్ జాండ్రపేట. మరి అన్ననే మీరు నేరుగా కాంటాక్ట్ అవ్వచ్చు. మరి అన్న రేట్లు కూడా చూసిస్తాడు. అట్లానే అస్లారామ్ గారు ఇక్కడ ఇంట్లో పెట్టుకునే స్వామివారి విగ్రహాలు కూడా ఉన్నాయి చిన్నవి.
అవి కూడా ఉన్నాయి. ఒక 150 రూపాయలు, 100 రూపాయలు, 200 అట్లా చిన్న పట్టేసి అన్ని రేటు ఉంది.
అది అన్న చెప్తున్నాడు, ఈ చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి ఇంట్లో పెట్టుకునేవి. మరి
10 రూపాయలు, 150 రూపాయలు, 80 రూపాయలు అన్నీ ఉంటాయి.
అన్న దగ్గరకు వచ్చినట్లయితే ఆ చిన్న విగ్రహాలు కూడా చూసిస్తానని చెప్తున్నాడు మనకి. తలపాగలో ఇదొక కలరు, స్వామివారి మూషిక మీద కూర్చొని ఉన్నారు. ఆ దంతాలకు చూసినట్లయితే చెంకి పెట్టారు, కొద్దిగా ప్రత్యేకంగా కనపడడానికి ఆ చెంకి కూడా పెట్టారు స్వామివారి దంతాలకి. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే 6 అడుగుల విగ్రహం స్వామివారు బొజ్జ గణపతి. అసలరా మనకి ఈ విగ్రహాలు ఇంకా ఎన్ని ఉన్నాయి మనకి ఈ సైజులో?
ఉన్నాయి 10, 12 ఉన్నాయి.
12 ఉన్నాయా మనకి? దీనికి కూడా ఇంకా విగ్రహానికి ఇంకా మనకి గోల్డ్ రావాలి, చెంకి అద్దాలు కదా.
మొత్తం రావాలి, గోల్డ్ రావాలి.
మనకు 2 రోజులు పూర్తి అవుతాయా ఈ వర్క్ కూడా?
ఇంకో 2 రోజులు అవుతాయి.
పండగ కూడా సెప్టెంబర్ 7వ తారీఖు వినాయక చవితి. మన పని తొందరగా అయిపోతే మన బుక్ చేసుకుంటున్నారుగా.
అదే అదే ఒక వారంలో అయిపోతాయి రెడీ. एक हफ्ता नहीं होनी चाहिए। तो 5 दिन पकड़ो 5 दिन पकड़ा 8 दिन पकड़ो।
ఈ విగ్రహం చూసుకున్నట్లయితే స్వామివారి బొట్టు దగ్గర నెమలి పింఛం పెట్టాడు చక్కగా.
एक लेते एक नौकरी पी नहीं एक लेते
అలానే ఫ్లూట్ కూడా పెట్టాడు, కొద్దిగా ప్రత్యేకంగా ఉండటానికి మరి ఆ విధంగా చేశాడు అసలరామన్న.
જવાનું આ હે આ જવાનું આ પટ્ટી આ પટ્ટી આ હાથેથી કરને આ ઘંટી જમવાના
తలపాగలో ఇదొక రంగు విగ్రహం.
આ ઘંટી
అట్లానే దాదాపు 8.5-9 అడుగులు ఉంటుంది విగ్రహం. దాదాపు ఒక నలుగురు వచ్చి చూసారు ఈ విగ్రహం, వాళ్ళకి నచ్చిందని. మరి త్వరగా మీరు ఇటువంటి విగ్రహాలు తక్కువగా ఉన్నాయి, మీరు వెంటనే వచ్చి బుక్ చేసుకోవాలి.
મૂર્તિ રેડી બનતી વે
దాదాపు విగ్రహానికి వర్క్ అంతా పూర్తి అయిపోయినట్లయితే, కాకపోతే కిరీటానికి అట్లానే ఆభరణాలకి కొద్దిగా గోల్డ్ పెయింట్ వేసి చెంకి గోల్డ్ రద్దుతానంటున్నాడు అసలు రామన్న. దాదాపు ఒక 4 అడుగులు ఉంటుంది ఈ విగ్రహం స్వామివారిది.
ఇంకా లకడా జీవి हो देखा।
దాదాపు విగ్రహాలకు అన్నిటికీ కూడా పూర్తిగా రంగులైతే పూర్తి అయిపోయినాయి. కిరీటానికి ఆభరణాలకు మాత్రమే ఆ చెంకి గోల్డ్ చెంకి ఒక్కటే అద్దేస్తే విగ్రహం ఫైనల్ అయిపోద్దని చెప్తున్నాడు అన్న. అలానే కొద్దిగా ఈ విగ్రహం చూసేసరికి స్వామివారి పంచి చూడండి, కొన్ని ఉన్న విగ్రహాల్లో కొద్దిగా భిన్నంగా ఉంది. ఆ పంచి మీద కొద్దిగా డిజైన్ లాగా కూడా వేశాడు. ఈ ఒక్క విగ్రహం ఇంకా బుక్ అవ్వలేదు. దాదాపు ఈ వరుసలో ఒక 4-5 విగ్రహాలు బుక్ అయినాయి. కొద్దిగా ఈ విగ్రహం ఇంకా కూడా భిన్నంగా ఉంది, మీరు చూడండి. కొద్దిగా చిన్న విగ్రహం, తలపాగా స్వామివారు ఆసనం మీద కూర్చున్నారు. విగ్రహం చూడండి, కొద్దిగా భిన్నంగా ఉంది.
ये बहुत
అది వద్దులేమ్మా, పెద్దది వద్దులే తీమ.
હોટલમાં શું કે?
ఆసనం మీద కూర్చున్న స్వామివారి విగ్రహం. ఆ పంచి కూడా కొద్దిగా మీరు గమనించినట్లయితే కొద్దిగా ప్రత్యేకంగా రంగు వేశాడు పంచికి. అట్లానే విగ్రహం చూడండి, కొద్దిగా వెరైటీగా చేశాడు. అయితే కొద్దిగా ప్రత్యేకంగా చేశాడు.
తెచ్చావా? ఊరగానే అడుగుతా వచ్చావా?